ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 18వ అధ్యాయం 32వ వచనం. నాకు బలము ధరింపచేయువాడు ఆయనే. హల్లెలూయా. అవును, దేవుడు బలవంతుడు. భూమిని, ఆకాశాన్ని, సముద్రాన్ని సమస్తము చేసిన బలము దేవుని బలము. ఆ బలము దేవుడు మనకు ధరింపజేస్తాని ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీకు బలము లేదని బాధపడకు, నువ్వేం చేయలేనని దిగులు పడకు. ఈరోజు దేవుని బలము నీకు తోడుగా ఉంది. బలవంతుడే నీకు తోడుగా ఉన్నప్పుడు ఇక ఏ బాధ నీ దగ్గరికి ఎందుకు వస్తుంది? ఆ బాధ నుంచి దేవుడు నిన్ను విడిపించి అద్భుతంగా ఉన్నతమైన ఆశీర్వాదం వైపు నడిపిస్తాడు. బాధపడకు, నువ్వేమి చేయట్లేదని దిగులు పడకు, నువ్వు చేయలేనని దిగులు పడుతున్నావని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నీ వల్ల కాదనుకుంటున్న జీవితాన్ని దేవుడు ఆయన బలముతో ముందుకు నడిపిస్తాడు. నువ్వు భయపడుతున్న ప్రతి భయంలో నుంచి ఆయన నిన్ను విడిపిస్తాడు. నీ అనారోగ్యము నిన్ను ఏమి చేయలేదు. ఆయన బలమిచ్చి ఆ అనారోగ్యాన్ని తొలగించి నిన్ను ఆరోగ్యవంతునిగా దీవించును, ఆరోగ్యవంతురాలుగా దీవించును. దేవుని బలం ప్రతి ఆశీర్వాదాన్ని పొందుకునేలా చేస్తుంది. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము. ఎవరైతే బలము లేక బాధపడుతున్నారో వారందరికీ యేసు నామంలో బలము కలుగునుగాక. ప్రతి అనారోగ్యము ఆరోగ్యంగా మార్చబడునుగాక. ఎవరైతే నేను చేయలేనని బాధపడుతున్నారో వారికి ఇప్పుడే నీ బలము విడుదలవునుగాక. యేసయ్య, ప్రతి ఒక్క బిడ్డని నీ బలముతో దీవించు, నీ బలముతో అభిషేకించు. ప్రతి ఒక్క అనారోగ్యాన్ని ఆరోగ్యంగా మార్చు. ప్రతి ఒక్క బిడ్డని నీ బలముతో బలపరిచి ముందుకు నడిపించు. ఎవరైతే వారు ఏమైతే చేయలేనని బాధపడుతున్నారో వారందరికీ ఇప్పుడే నీ బలము విడుదలై వారందరూ ఈ రోజు నుంచి వారి పనులు వారు విజయవంతంగా ధైర్యంగా మొదలుపెట్టురుగాక. నీ బలముతో నడిపించబడుదురుగాక. నీ బలము ప్రతి ఒక్కరికి విడుదల, నీ బలము ప్రతి ఒక్కరికి ఆరోగ్యం, నీ బలము ప్రతి అడ్డంకు తొలగిపోతుంది, నీ బలము ప్రతి ఒక్కరికి ఆశీర్వాదం కలగజేస్తుంది. ఇంత గొప్ప నీ బలము ప్రతి ఒక్క బిడ్డపైన విడుదల చేస్తున్న యేసయ్యా నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిపైన నీ బలముతో అభిషేకించమని, నీ బలాన్ని విడుదల చేయమని, బలము లేని ప్రతి ఒక్క బిడ్డకి నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో బలము కలుగునుగాక. ప్రతి ఒక్క బలహీనమైన శరీరము బలము పొందుకొనుగాక. బలహీనమైన జీవితాలన్నీ బలపరచబడునుగాక. బలము లేననుకున్న వాళ్ళందరికీ ఈ రోజు నుంచి బలము విడుదలవునుగాక. వారి జీవితంలో, వారి శరీరంలో, వారి ఉన్నతమైన ఆశీర్వాదం వైపు నడవడానికి ప్రతి ఒక్క గుండెల్లో భయము తొలగిపోయి ధైర్యం అనే బలము విడుదలవునుగాక. ప్రతి ఒక్కరు వాళ్ళ పనులు వాళ్ళు గొప్పగా చేసుకునే బలము కలుగునుగాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్క బిడ్డపైన నీ బలాన్ని విడుదల చేసి నీ కార్యములు వారి పట్ల జరిగిస్తున్న నజరేయుడైన యేసయ్యా నీకే వందనములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ రోజు నుంచి బలము లేదని బాధపడకు. ఆయన అన్ని విషయంలో నీకు బలమిచ్చి నిన్ను ముందుకు నడిపిస్తాడు. హల్లెలూయా, ఆమేన్.